కేసీఆర్ బస్సుయాత్ర-పన్నెండో రోజు-జగిత్యాల రోడ్ షోలో కేసీఆర్ ప్రసంగించారు. దశాబ్దాల పాటు కలగని జగిత్యాల జిల్లాను చేసుకున్నాం. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాను తీసేస్తానంటుంది. జగిత్యాల జిల్లా ఉండాలంటే కొప్పుల ఈశ్వర్ ఎంపీగా గెలవాలి. ఇప్పుడున్న ప్రభుత్వానికి తోక తెలియదు, తొండం తెలియదు, పాలన సక్కా చేయరాట్లే. ఇక్కడి వరద కాలువను రిజర్వాయర్ చేసుకున్నాం, చెరువులు నింపుకున్నాం, రైతులు బతికినారు. మరి వరద కాలువను ఎందుకంటే పెట్టినారు? 5 నెలల్లోనే రాష్ట్రాన్నంతా ఆగమాగం చేసిండ్రు. బీడీ కార్మికులను పట్టించుకోలే, నేతలను పట్టించుకోలే, గౌడన్నలను నిర్లక్ష్యం చేసిండ్రు, విద్యార్థులను పట్టించుకుంటలేరు, ఈ సక్క చేస్తలేరు. కేసీఆర్ స్కీమ్లను ఆఫ్ చేస్తున్నారు. 2500 రూపాయలు మహిళలకు బ్యాంకుల్లో రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందని నిర్మల్ సభలో రాహుల్ గాంధీ చెప్తుండు. 2 లక్షల రుణం మాఫీ అయిందా? తెలంగాణలో ఎక్కడ అడిగినా ఏది అయితలేదని చెప్తున్నారు జనాలు. ఈ ముఖ్యమంత్రి ఎక్కడికి పోతే అక్కడ ఓట్లు పెట్టుకుంటాండు. బాసర సరస్వతి మీద, యాదగిరి నరసన్న మీద ఓట్లు పెట్టుకుంటాండు. వీళ్ళని నమ్మొచ్చునా? 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ అరచేతుల వైకుంఠం చూపిస్తుంది. నరేంద్ర మోడీ అచ్చేదిన్ వచ్చినాయి అంటారు. అమృత్ కాల్ బేటీ పడవో 15 లక్షలు వచ్చినాయని మోడీ చెప్తుండు. వచ్చినాయా? డాలర్ ముందు రూపాయి విలువ దారుణంగా పడిపోయింది. దిగుమతులు పడిపోయిన ఈ మోడీ ప్రభుత్వం వల్ల ఏ ఒక్క వర్గాన్ని కూడా లాభం జరగలే. కాంగ్రెస్ ప్రభుత్వం మేము రైతు భరోసా ఇస్తామన్నారు. పాత రైతు బంధుకే దిక్కులేదు. రైతు బంధు 5 ఎకరాలకి ఇస్తానంటుండు. మరి 7 ఎకరాలోడు ఏం పాపం చేసిండు? వడ్లు కొంటున్నారా? 500 బోనస్ వచ్చిందా? బోగస్సే అయ్యిందా? కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తారన్నాడు, అది తుస్సుమన్నది. అలవిగాని హామీలతో మనకు అరచేతిలో వైకుంఠం చూపించి మనల కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది. నేను నాడు ఉద్యమంలో ప్రాణం పెట్టి క్యూనిమ్స్ కొట్లాడితే మీరు ఎక్కడికక్కడ దీక్షలు చేసిండ్రు, త్యాగాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. మిషన్ భగీరథ ఆగిపోయింది, కరెంటు కోతలు మోపోయినాయి. ఎక్కడికి పోయినాయి 9 ఏళ్ల కరెంటు, తాగునీళ్లు, కేసీఆర్ కిట్టు, సీఎంఆర్ఎఫ్ బంధు అన్ని వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయినట్టుంది. కొత్త వాటి మాట అటుంచి పాత స్కీములు బంద్ అయినాయి. మనం తెచ్చిన ఇండస్ట్రీలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ కాంగ్రెస్ దుర్మార్గ ప్రభుత్వం మనకి ఏం చేయదు. బీజేపీ వాళ్ళు 4 ఎంపీలు గెలిచిండ్రు, ఇంతవరకు 4 రూపాయల పని కూడా చేయలే. ఇక్కడ గెలిచిన బీజేపీ ఎంపీ అరవింద్ ఏమీ చేయలేదని ఆయనకెందుకు ఓటేయాలని కేసీఆర్ చెప్తున్నారు.